ప్రస్తుతం ఏదైతే పోలింగ్ అనేది ప్రశాంతంగా ముగిసింది. తర్వాత ఏదైతే లంచ్ చేసి తదనంతరం ఈ యొక్క పోలింగ్ కౌంటింగ్ అయితే, ఓట్లు కౌంటింగ్ అయితే స్టార్ట్ అవబోతా ఉంది. గ్రామం మొత్తం కూడా మనం ఇప్పుడు చూస్తున్నాము, ప్రశాంతవంతంగా ఓట్లు అనేవి పూర్తయ్యాయి. ప్రస్తుతం మనం బుద్ధారం గ్రామంలో అయితే ఉన్నాము. ఇక్కడ చూసుకున్నట్లయితే టైం వచ్చేసి కరెక్ట్ 1 అయింది. 1 తర్వాత గేట్స్ కూడా క్లోజ్ చేసిన దృశ్యాలు కూడా మనం చూసాము. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వార్డ్ మెంబర్ మనతో ఉన్నారు. ఆమెతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ప్రస్తుతం ఎలక్షన్స్ ఏ విధంగా కొనసాగుతున్నాయి? మనం చూసుకున్నట్లయితే కరెక్ట్ 1 గంట కాగానే గేట్ కూడా క్లోజ్ చేసిర్రు. ఓట్లు ఏ విధంగా వచ్చినాయి? కాంగ్రెస్కి బీఆర్ఎస్కి మధ్య పోటాపోటీ ఎట్లా ఉంది?
కాంగ్రెస్కే వచ్చినాయండి. కాంగ్రెస్ తుక్కనెంకన్నకు ఆయనకే ఓట్లు. కాంగ్రెసే బాగుంది. నేను వార్డు నెంబర్ 8వ వార్డు.